చిన్నమినయనపల్లె ఈరోజు సాయంత్రంగా వినాయక నిమజ్జనం కోసము అంతా ట్రాక్టర్లో తీసుకొని అంతా వెళ్ళారు భార్గ అనేసి ఒక అబ్బాయి చరణ్ అనేసి ఒక అబ్బాయి వాళ్ళిద్దరూ ఉంది చెరువు దగ్గరకు పోయి నిమగ్నం చేస్తూ ఆ విగ్రహాన్ని నిమగ్నం చేసే టైంలో అది వెనక్కు ఉండి వీళ్ళు పట్టుకున్నప్పుడు దొర్లుకొని అట్టే ఆ బొమ్మ కిందనే ఇద్దరు పడి చనిపోవాలి అది ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మబ్బు అయిపోవడం వల్ల ఎవరికి గమనించకున్నా వచ్చేసారో వాళ్ళకి ఫోన్ కాల్ చేస్తే ఎవరు మిస్టేక్ అయినా ఉండకపోతే డౌట్ వచ్చి మళ్ళీ చెరువు దగ్గరికి వెళ్ళారు ఆ చెరువు దగ్గరికి వెళ్ళి తాళ్ళతో అంతా ఆ విగ్రహాన్ని బయట తీసినప్పుడు వాళ్ళిద్దరు బాడీలో బయటపడ్డారు పెళ్ళి కాలేదు పెళ్ళి కాలేదు చె ఏం చేస్తారు వాళ్ళు ఆ అబ్బాయి వచ్చి భార్గవ్ అనే అబ్బాయి టైం స్పెండ్ చేస్తారు ఇంకొక అబ్బాయి వచ్చి ట్రాక్టర్ డ్రైవర్గా పోతాను ఇద్దరికి పెళ్లి ఇద్దరికి పెళ్లి కాలేదు ఇది ఒక ట్వంటీ సెవెన్ ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ అంటే